హీరో రాజశేఖర్ నటించిన అంకుశం చిత్రానికి కోడి రామకృష్ణ దర్శకత్వంలో సూపర్ హిట్ అయింది. ఇదే చిత్రాన్ని చిరంజీవి రీమేక్ pratibandh 1990లో రవిరాజా పినిశెట్టి దర్శకత్వం వహించగా చిరంజీవి, జూహీ చావ్లా, RamiReddy నటించారు. ఈ చిత్రం ద్వారా తెలుగు సినిమా నటుడు చిరంజీవి బాలీవుడ్ లోకి అడుగుపెట్టాడు. ఈ సినిమాలో నటనకు గాను జూహీ చావ్లాకు ఫిలింఫేర్ ఉత్తమ నటి అవార్డు ప్రతిపాదన లభించింది. ఈ సినిమాని అల్లు అరవింద్ నిర్మించారు. చిరంజీవి నటించిన pratibandh జస్ట్ బిలో యావరేజ్ గా ఆడింది అక్కడ. అయితే చిరంజీవి గొంతుతో చిన్న గమ్మత్తుంది. అతని గొంతు ఆంధ్ర ప్రేక్షకులకు సుపరిచితం. అంచేత ఆ హిందీ చిత్రంలో తన గొంతుతోనే సంభాషణ చెప్పారు. కానీ అది సరైన హిందీ ఉచ్చారణ కాదు గనక ఆంధ్రాలో ఉన్న తక్కిన అన్ని చోట్ల విడుదలైన ప్రింట్లలో మాత్రం ఆ గొంతు అతనిది కాదు, ఒక హిందీ డబ్బింగ్ ఆర్టిస్ట్ గొంతు. అలా ఆ సినిమాలో చిరంజీవి గొంతుకు 2 సార్లు డబ్బింగ్ చెప్పడం జరిగింది. తెలుగు రాష్ట్రాలకు చిరంజీవి గొంతుతో ప్రింట్లు, హిందీ ప్రింట్లకు డబ్బింగ్ ఆర్టిస్ట్ గొంతుతో ప్రింట్లను వేసి పంపిణీ చేశారు ఆ రోజుల్లో.